ఉంటుంది బాలుగాడికైతే. సర్లే ఎక్కడో చోట జాబ్ అయితే వచ్చింది కదా, మొదటి రోజుకి జీతం తీసుకొస్తాడు కదా మొదటి తారీఖుకి, అప్పుడు చూద్దాంలే అని చెప్పి బాలు మాట్లాడు. ఇంకా కొంచెం టైం అయ్యాక సుమారు 10, 11 ఆ సమయం అప్పుడు బాలు కాస్త మీనాని తీసుకుని గుడికి వెళ్ళాలి అనుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు గుళ్ళోనే తాళి కట్టుకుని పెళ్లి చేసుకున్నారు కదా, దైవ దర్శనం కోసం గుడికి వెళ్దాం మీనా అని చెప్పి పూలమాల కట్టుంచు మనం గుడికి వెళ్ళొద్దాం అనగానే సరేనండి అని చెప్పి మీనా చెప్తుంది. ఇంకా మీనా బాలు ఇద్దరు గుడికి బయలుదేరతారు. బయలుదేరేసరికి మనోజ్ కాస్త నడుచుకుంటూ వెళ్ళడం చూస్తారు. ఇదేంటి మీ అన్నయ్య ఎక్కడున్నాడు, పైగా రోడ్డు మీద జాబ్ ఏదో చేస్తున్నాడు అన్నారు, మరి ఇలా తిరుగుతున్నాడేంటి అని చెప్పి అంటూ ఉండగానే చూద్దాం ఉండని చెప్పి చూసేసరికి తాకట్టు షాపులోకి వెళ్తాడు. తాకట్టు షాపులోకి వెళ్ళి తను తీసుకొచ్చిన పుస్తెల తాడు, చెవులీలు అవన్నీ కూడా తీసి ఎదురుగా పెట్టేసి ఇచ్చేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. అవన్నీ నావండి, మీరు ఆ చెవులీలు, ఆ పుస్తెల తాడు, మంగళసూత్రాలు అన్నీ నావి అని చెప్పనేసరికి వీడు ఎంతకు తెగించాడా, ఇంట్లో ఉన్న నగలు దొంగతనం చేసి ఏకంగా తాకట్టు పెట్టుకునే రేంజ్కి ఎదిగిపోయాడా, చెప్తాను వీడి పని, ఇంట్లో వీడి పని బయట పెడతాను అని చెప్పి ఇంకా బాలు ఇంకా అక్కడ ఏమి చేయడు, మామూలుగానే గుడికి వెళ్ళిపోతాడు. గుడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తాడు. మనోజ్ కూడా జాబ్కి వెళ్ళిపోయి వాళ్ళు తాకట్టు పెట్టిన డబ్బులు ఇచ్చిన తర్వాత డబ్బులు తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆ డబ్బులు ప్రభావతి చేతిలో పెడుతుండగా ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావరా అని చెప్పనేసరికి ఎక్కడి నుంచి తీసుకురావడం ఏంట్రా, నేను జాబ్ చేస్తున్నాను కదా, అందుకే జాబ్ దగ్గరే నా జీతం ఇచ్చారు, ముందుగానే ఇచ్చారు, అందుకనే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి అవునా ప్రభావతమ్మ, మీనా నగలు నువ్వే కదా తీసుకెళ్ళి బీరువాలో దాచిపెట్టావు, వెళ్ళి నగలు ఒకసారి తీసుకురా, నేను కల్లారా చూసి మళ్ళీ ఇచ్చేస్తాను అనగానే ఎందుకురా అని చెప్పనేసరికి ముందు వెళ్ళి తీసుకురా అమ్మా అని చెప్పాను. కానీ తీరా మూసి వెళ్ళి బాలు మా ప్రభావతి కాస్త చూస్తుంది, ఎక్కడా కనిపించవు. ఏంట్రా నగలు కనబడతలేదు అని చెప్పాను. కానీ నాకేం తెలుసు, నిన్ను నగలు తీసుకురమ్మన్నాను, పెట్టింది నువ్వు, ఎక్కడ పెట్టావో ఏంటో నాకు తెలియదు కదా అని చెప్పనేసరికి నేను రవి వాళ్ళ రూమ్లోనే పెట్టాను అని చెప్పాను. కానీ నాకేం తెలియదంటీ, నేనేం తీయలేదు అని చెప్పి శృతి అంటుంది. నాకు తెలియదమ్మా, నాకు నేనేమి ముట్టుకోలేదనగాని మీరెవరూ ముట్టుకోలేదురా, ముట్టుకునే మనిషి ఇంట్లో నగలు దొంగతనం చేతివాటం ఉన్న మనిషి ఉన్నాడు కదా అని చెప్పనేసరికి ఎవర్రా బాలు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంటూ సత్యం అనగానే ఇంకెవరు నాన్న ఉన్నాడు కదా మనోజే, మనోజే మీనా నగలు తీశాడు అని చెప్పాను. కానీ నా కొడుకు ఎందుకు నగలు తీస్తాడు, ఏంటి బాలు అస్తమాను మనోజ్ మీదే నిందలు వేస్తున్నావు, ఏ మనోజే తీశాడని నువ్వెలా చెప్తున్నావు, నువ్వు చూసావా అనగానే నేను మాత్రమే కాదు మీనా కూడా చూసింది, కావాలంటే మీకు కూడా చూపిస్తాను రండి అని చెప్పి అందరినీ కూడా షాప్ దగ్గర తీసుకువెళ్ళి నిన్న వీడి ఇక్కడికి తీసుకొచ్చిన నగలేవి అని చెప్పాను కానీ నగలను కాస్త తీసుకొచ్చి పైన పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. సత్యానికి చాలా కోపం వచ్చేస్తుంది. వీడు ఎలాంటి పని చేశాడా, అందరి ముందు పరువు పోయే పని. ఇంటి కోడలు నగలు దొంగతనంగా తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులేదో వాడు కష్టపడి సంపాదించిన డబ్బుల్లా ఇంటికి తీసుకురావడంతో సత్యానికి చాలా కోపం వచ్చి ఇంకా అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో ఇంకా మనోజ్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అందరూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మనోజ్ చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఎంత దౌర్భాగ్య బతుకుతున్నావేంట్రా, ఇంతకుముందు ₹1,00,000 అలాగే ఇంట్లో కొట్టేసి ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నించావు, ఇప్పుడు ఏకంగా మీనా నగలు కొట్టేసి తాకట్టు పెట్టుకుని మరీ వెళ్ళాలని ప్రయత్నిస్తున్నావా, అసలు నువ్వు మనిషివేనా అంటూ ఇంకా సత్యం మనోజ్నైతే బయటికి గెంటేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండేసరికి, అది కాదండి వాడేదో కావాలని చేసి ఉండడాను కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అసలు నీకు తెలిసి మాట్లాడుతున్నావా తెలియకుండా మాట్లాడుతున్నావా? వాడు నగలు దొంగతనం చేసి అక్కడికి తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి నీకు ఇచ్చాడు. వాడు తెలిసి చేసి ఉండడా? తెలిసి చేయకపోవడానికి తెలియకుండా చేయడానికి వాడు ఏమీ తెలిసి తెలియని తప్పు చేయలేదు. తెలిసి తెలియని వాడికి మాత్రం కాదు వాడు. వాడు ఇంటికి పెద్ద కొడుకు, ఎడ్డిగాడిదలా ఎదిగినవాడు. వాడికి తెలియకపోవడం ఏంటి? అసలు నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా బుద్ధి లేక మాట్లాడుతున్నావా అంటూ ఇంకా మాట్లాడేసరికి అది కాదండి అనగానే, చూడు ప్రభా, ఇంకొక్కసారి వీడిని బయటికి గెంటేటప్పుడు నువ్వు గనక ఆపేవంటే నిన్ను కూడా ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను. అమ్మ రోహిణి, వీడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇంట్లో ఏమేం పోతాయో ఏమేం ఉంటాయో కూడా తెలియదు. ఈ ఇంట్లో ఎలాంటి బుద్ధి ఇంట్లో వాళ్ళెవ్వరికీ లేదు. వీడికే చేతివాటముంది. అప్పుడొకసారి డబ్బులు పోతే నేనే ఇచ్చాను అంటూ ఎదవబద్దాలు ఆడావు. నేను పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇస్తే ఇప్పుడు మళ్ళీ ఇది చేశావు. ఈ నగలు కూడా నువ్వే ఇచ్చావా ఏంటి? తాకట్టు పెట్టుకో అమ్ముకో అని చెప్పి నువ్వే ఇచ్చుంటావు నీ కొడుక్కి అని చెప్పనేసరికి, లేదండి నేను ఇవ్వలేదు అని చెప్పాను. కానీ ఇవ్వలేనప్పుడు నోరు మూసుకుని ఉండు, వాడు దొంగతనం చేసే కదా పట్టుకుని వెళ్ళాడు. ఇలాంటి వాడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే వీడి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను నాన్న అని చెప్పాను. కానీ అప్పుడు చెప్పాను, అప్పుడు చెప్పినా నువ్వు నా మాట వినిపించుకోలేదు. అప్పుడు ఇలానే సమాధానం చెప్పావు, ఇప్పుడు కూడా అదే సమాధానం చెప్తున్నావు. అసలు నిన్ను ఏమనాలి, ఏమనాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. జాబ్ చూసుకోమని చెప్తే జాబ్కి వెళ్తున్నానంటూ వెళ్ళి పార్కులో కూర్చుని 3 నెలలు కాలక్షేపం చేశావు.
బాలు ఆ విషయాన్ని బయట పెడితే అందరు కలిసి మళ్ళీ బాలునే నిందలు వేశారు. తప్పులు చేసింది మీరు, నిందలు పడాల్సింది వాడా? వాడు ప్రతి క్షణం కష్టపడుతూనే ఉన్నాడు. ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కష్టపడి చేసేది వాడే. అలాంటిది వాడి మీదే నిందలు వేస్తున్నారు. ఇప్పుడేమో వాడినే తప్పు పడుతున్నావు అని చెప్పనేసరికి, అది కాదుగండి, మనోజ్ కావాలని చేసుండడు, ఏదో ఏం చేయాలో అర్థం కాక టెన్షన్లో అలా డబ్బులు నగలు తీసేసుకుని ఉంటాడు అనగాని, చీ నోర్మి, అసలు బుద్ధుండే చెప్తున్నావా, బుద్ధుండే వెనకేసుకొస్తున్నావా? తెలిసి తెలియక ఏం చేయాలో కంగారులో రవి రూమ్లోకి వెళ్ళి రవి రూమ్లో ఉన్న బీరువాలో ఉన్న నగలు తీసి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా కంగారులో ఏం చేశాడు ప్రభా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? వాడి విషయంలో నువ్వు ఇలా వెనకేసుకురావడం చాలా చిరాగ్గా అనిపిస్తుంది. నిన్ను చూస్తుంటేనే వాడిని చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తుంది. చిచ్చి, మీలాంటి వాళ్ళు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. వెళ్ళిపో ప్రభా, వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళిపో. నీ పెద్ద కొడుకు ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉండు. వాడిని ఇక్కడే ఉంచి వెనకేసుకొస్తూ ఉంటే నా పరువు పోతుంది. దయచేసి వెళ్ళిపో ప్రభా, వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళిపో. వెళ్ళిపోయి నీ పెద్ద కోడలే సంపాదిస్తుందో లేక పెద్ద కొడుకే సంపాదిస్తాడో నువ్వే చేస్తావో చెయ్యి. ఆడు 40 లక్షలు పట్టుకెళ్ళిపోయినప్పుడు వాడు తెలియకే తప్పు చేశాడు. ఏం చేసినా వాడు తెలియకే చేస్తాడు. తెలిసి ఎవ్వరూ చేయరు, తెలియకే చేస్తారు. నువ్వేమో నీ కడుపును పుట్టిన వాళ్ళని వాడిని తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా ఎదవల్లా చూస్తూనే ఉంటావు. అసలు నిన్ను కాదనడం, నువ్వు మొదటిసారి తప్పు చేసినప్పుడే నిన్ను గద్దించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. వెళ్ళిపో ప్రభా, ఇక్కడి నుంచి వాడిని తీసుకుని నీ పెద్ద కొడుకుతో సహా ఇంట్లోంచి వెళ్ళిపో. నిన్ను భరించడం నా వల్ల కాదు. నీ పెద్ద కొడుకుని భరించే ఓపిక నాకు లేదు. దయచేసి వెళ్ళిపోండి. నీ పెద్ద కొడుకు, నీ పెద్ద కోడలు మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ సత్యం చెప్పేసరికి ఇంకా ప్రభావతి కాస్త సత్యం కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతూ ఉంటుంది. వదిలేసేయండి నాన్న, ఇంకా ఏదో జరిగింది అంటూ బాలు మాట్లాడేసరికి ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు వదిలేయాలి? వీడిలాగే తప్పులు చేసుకుంటూ పోతే చూసి చూడనట్టు వదిలేస్తే వీడు ఎప్పటికీ ఇంకా మారడు, వీడిలో మార్పు అయితే రాదు, వీడి బుద్ధి మార్చుకోడు అంటూ ఇంకా సత్యం కాస్త తిట్టడం మొదలు పెడతాడు. లేదు నాన్న, ఇంకెప్పుడు ఎలాంటి పొరపాటు పని చెయ్యను. ఏం చేసినా అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను. నేను వెయిటర్గా పనిచేస్తున్నానన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే ఇలా చేశానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఇంకెప్పుడు అబద్ధం చెప్పను నాన్న, నిజమే చెప్తాను. నీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను నాన్న, నువ్విక్కడి నుంచి వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి? ప్లీజ్ నాన్న, ఎక్కడికి వెళ్ళలేను అంటూ ఇంకా బ్రతిమాలుతూ ఉంటారు ఇటు రోహిణి, మనోజు ఇంకా ప్రభావతి అయితే. మరి సత్యం మనసు మార్చుకుని వాళ్ళని ఇంట్లో ఉండనిస్తాడా, లేదు ససేమిరా ఇంట్లోంచి వెళ్ళిపోవాలని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.